హలో ఎవర్స్, నేను మిశ్రమ lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా అందిస్తాను. అలాగే మనం నిన్న సాయంకాలం సమయంలో కూడా మనం అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి దిత్వా తుఫాన్ అనేది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై వచ్చే అవకాశం పూర్తిగా కనిపిస్తుందని చెప్పడం జరిగింది. అదే ఆ విధంగానే మనకి ఈరోజు మార్నింగ్ సమయంలో తెల్లవారుజామున సమయంలో కూడా మనం ఒక వీడియో అనేది చేయడం జరిగింది. సో మనం దిత్వా తుఫాన్ వచ్చేసరికి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మనకి చెన్నై, నెల్లూరు మధ్య తీరం దాటే అవస్థ కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ దిత్వా తుఫాన్ వచ్చేసరికి మనకి వాయుగుండంగా కొనసాగుతుంది. ఇది రేపటికి మనకి తుఫాన్గా మారే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో ఇది శ్రీలంక సమీపాన్ని నుంచి మనకి తమిళనాడు, చెన్నై అలాగే దక్షిణ కోస్తాలోకి మనకి ప్రయాణం చేసే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి ఈ దిత్వా తుఫాన్ ఎఫెక్ట్తో మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లా, అలాగే మధ్యాంధ్ర, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సో ఎగ్జాక్ట్గా మనం చెప్పిన విధంగానే నవంబర్ చివరి వారంలో మనకి తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఉంటుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ అనేది మనకి శ్రీలంక రాష్ట్రాలు, అలాగే తమిళనాడు, అలాగే మనకి మయన్మార్ దేశాల్లో కూడా మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి రేపు కూడా మనకి శ్రీలంక సమీపాన, అలాగే తమిళనాడు, చెన్నై రాష్ట్రాల్లో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అలాగే దక్షిణ కోస్తాంధ్ర జిల్లా అంటే తిరుపతి కానీ, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో మనకి నవంబర్ ఇరవై తొమ్మిది రాత్రి నుంచి మనకి వర్షాలు జోరందుకునే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి నవంబర్ ముప్పై తేదీన కూడా మనకి వర్షాలు జోరందుకునే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో ఈ దిత్వా తుఫాన్ ఎఫెక్ట్తో మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగుతాయి. మనకి గాలుల కంటే మనకి గాలుల కంటే మనకి వర్షాలు బీభత్సం సృష్టించే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో మధ్యాంధ్ర జిల్లా అంటే కృష్ణా, గుంటూరు, అలాగే బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలో మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలుగా కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో, అలాగే మనకి ఆంధ్ర సరిహద్దు భాగాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. మ్యాక్సిమం తెలంగాణ రాష్ట్రంలో మనకి పొడి వాతావరణం అనేది కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సో మనం చెప్పిన విధంగా ఈరోజు మార్నింగ్ సమయంలో కూడా మనం తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో మనం ఈ దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి కూడా ఈరోజు మార్నింగ్ సమయంలో వీడియో అనేది చేయడం జరిగింది. సో మనకి ఉన్న ప్రస్తుత సమయంలో కూడా మనకి ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై దూసుకువచ్చే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి నవంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై అలాగే ఒకటి, రెండు, మూడో తేదీలో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో ప్రజలు, రైతులు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ఎప్పటికప్పుడు ఈ తుఫాన్ ట్రాక్ అనేది సిద్ధంగా ఉంటుంది. అలాగే మనం మన ఛానల్లో ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని అయితే అందించడం జరుగుతుంది. సో ఇది ఎగ్జాక్ట్గా ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి కూడా ట్రాక్ చేసి యూట్యూబ్ వీడియోలు అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. ఎక్కడ వర్షాలు ఎప్పుడు ప్రారంభమవుతాయి అనే దాని గురించి కూడా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో మనకి వర్షాలు ప్రారంభమయ్యే అప్డేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మనకి ఎప్పుడు వర్షాలు తగ్గుముఖం పడతాయి అనే దాని గురించి కూడా ట్రాక్ చేసి రానున్న రోజుల్లో అయితే వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో ఇది ఎగ్జాక్ట్గా తుఫాన్ ఎఫెక్ట్ అనేది వర్షాలు సృష్టించే అవకాశం, బీభత్సం సృష్టించే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. గాలుల వేగం అనేది వచ్చేసరికి మనకి యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు అయితే మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
అలాగే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో మనకి అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి తిరుపతి, చిత్తూరు, నెల్లూరు ఈ పరిసర ప్రాంతాల్లో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగే వస్తే హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. మిగిలిన జిల్లాలో మనకి తిరుపతి నుంచి మనకి కాకినాడ వరకు కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.